నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రభువుకి ఇవ్వవలసిన సమయాన్ని ప్రభువుకి ఇస్తున్నారండి. భయపడకండి. మీరు ఏ విషయంలో కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఎంత మాత్రం ఉండదు. ప్రభు మిమ్మల్ని సిగ్గుపరచరు. ఆయన యందు మీరు నమ్మిక కలిగిన వారిగా ఉన్నట్లయితే ఆయన మిమ్మలను తలగా ఉంచుతారు కానీ సిగ్గుకు నిందకు అప్పగించనే అప్పగించరండి. వాక్యం చూసుకుందామండి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు. దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. మీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన తట్టు తిరిగి ఆయన మీద ఆధారపడి జీవించాలి. అనగా ఆయనపై ఆనుకోవాలి. నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని వాక్యానుసారంగా జీవిస్తే ఆయన నీ తట్టు తిరుగుతాడు, నీ ప్రతి అక్కరలు తీరుస్తాడు, నీకు విజయం ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలోని చాలామంది భక్తులు దేవుని తట్టు తిరిగారు. హన్నా యొక్క జీవితంలో ఒక లోటు ఉంది. అదేంటంటే ఆమెకు సంతానం లేదు. ఈ కారణం చేత ఆమెను ఫెనిన్నా చాలా విసిగించింది, పీడించింది. నేటి సమాజంలో కూడా పిల్లలు లేని వారిని చాలా చిన్న చూపు చూస్తుంది లోకం. చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడేవారు, అవమానపరిచేవారు, నిందించేవారు ఉన్నారు. హన్నా హృదయం ఎంతో గాయపరచబడింది. ఒకరోజు దేవుని ఆశ్రయించింది. ఆయన తట్టు తిరిగి ఎంతో భారంతో, దుఃఖంతో దేవునికి మొరపెట్టింది. దేవుడు ఆమె యొక్క ప్రార్థనను ఆలకించాడు. ఆమెకు ఉన్న లోటు తీర్చబడింది. గర్భఫలమును ఇచ్చాడు. మన ప్రార్థనలను వినగలిగే నిజదేవునికే ఆమె కూడా ప్రార్థన చేసింది. కాబట్టి ఆమె ప్రార్థన ఆలకించిన దేవుడు నీ నా ప్రార్థనలను ఆలకించడా? తప్పక ఆలకిస్తారు. ఇక్కడ ఒక ఉపమానం చూసుకుందామండి. ఒక స్త్రీ తన మిత్రులను ఆనందింపచేయడానికి వారిని విందు భోజనానికి ఆహ్వానించింది. విందు ఏర్పాటుల్లో భాగంగా వంటవారిని మంచి ఆహార పదార్థాల తయారీకై ఏర్పాటు చేసుకుంది. ఆ పదార్థాలతో పాటు పుట్టగొడుగులు కూడా వండించింది. కానీ వాటిలో కొన్నింటి రంగు తేడాగా ఉండి అనుమానం వచ్చి కొంత కుక్కకు పెట్టమని సలహా ఇచ్చింది. అది తిన్నాక కుక్కకేమీ జబ్బు చేయకపోతే అది బాగున్నట్టేనని ఆ కుక్క చాలా ఆత్రంగా ఆ పదార్థాలను తినేసింది. దానికేమీ జబ్బు చేయలేదు. అయితే పర్వాలేదనుకుని ఆమె పదార్థాలని అతిథులకి వడ్డింపచేసింది. విందు ముగింపులో పని మనిషి వచ్చి ఆ స్త్రీతో కుక్క చచ్చిపోయింది అని చెప్పింది. వెంటనే ఆమె అతిథులకు క్షమాపణ చెప్పి ఆహారంలో లోపం గురించి వివరించింది. అందరినీ హాస్పిటల్కి తీసుకుపోయింది. అతిథులకు వైద్యులతో కడుపులు శుభ్రం చేయించి సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చింది. వచ్చిన వెంటనే కుక్క ఎక్కడా అని పని మనిషిని అడిగింది.
దానికేమో కారు గుద్దింది, ఆ తర్వాత కుంటుకుంటూ వచ్చి ఇక్కడ పడి చచ్చిపోయింది అని సమాధానం ఇచ్చింది ఆ వంట మనిషి. ఎన్నోసార్లు మన సంఘంలో వ్యక్తుల గురించి, వారి గుణము, ఉద్దేశాల గురించి తొందరపాటు నిర్ణయాలకు వస్తున్నాము. ఎన్నిసార్లు తొందరపాటు విమర్శలతో ఎదుటివారిపై నేరారోపణ చేసి వారి ఉద్దేశాలను ఖండిస్తున్నాము. ఎవరో చెప్పగా వినిన మాటలను బట్టి తొందరపాటు నిర్ణయాలు చేసి ఎందరిని బాధిస్తున్నాము. వాస్తవాలను గ్రహించకుండా ఏ విధమైన నిర్ణయాలను తీసుకునే వారముగా ఉండకూడదు. అలా తొందరపడి గనక నిర్ణయాలు తీసుకునే వారిగా ఉంటే మీరు సిగ్గుపడాల్సిన పరిస్థితులు, లజ్జపడాల్సిన పరిస్థితులు సంభవిస్తాయి. అలాంటి తొందరపాటు కలిగిన వారముగా ఎంత మాత్రం ఉండకూడదు. సాత్వికులముగా, దీన మనసు కలిగిన వారముగా ఉండాలి. అందుకే ప్రభువారు తన ప్రసంగంలో ఇలా చెప్తున్నారు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీవు సాత్వికం కలిగి ఉంటే నీ శత్రువులను సైతం ఆయన మిత్రులుగా చేస్తారు. నిన్ను ద్వేషించేవారు, నిన్ను సిగ్గుపరిచేవారు కూడా నిన్ను ప్రేమిస్తారు. దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అవును, ఆయన ఎంతో సాత్వికుడు. మనలను రక్షించుట కొరకు మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. ఆయన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతోంది. కాబట్టి ఆయన యందు మనమును దీనులముగా ఉండాలి కానీ ఎదుటివారిని కించపరచడి వారముగానో, విమర్శించడి వారముగానో, లేదా నోటికి ఏది వస్తే అది మాట్లాడేటి వారముగానో ఎంత మాత్రం ఉండకూడదు. వ్యర్థమైన మాటలు మాట్లాడుట కొరకు నోటిని తెరవకూడదు. వదకు తేబడు గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధమైన మౌనమును మనమును పాటించడి వారముగా ఉండాలి. సిలువలో మేకులతో కొట్టబడి రక్తం కారుతున్నా కూడా ఆయన మన కొరకే ప్రార్థన చేస్తున్నారు. ఏమని? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని వేడుకుంటున్నారు. తనకి హాని చేయు వారిని కూడా ఆయన క్షమించగలవాడు. మనము కూడా ఆయన రూపంలోకి మారాలి. అంటే ఆయన పాదముల వద్ద గోజాడుట నేర్చుకోవాలి. అప్పుడే ఆయన మనల్ని ధైర్యపరిచి మనల్ని సిగ్గుపరచక, అవమానపరచక, లజ్జింపచేయక జీవింపచేస్తారు. తొందరపాటు నిర్ణయాలతోటి, వ్యర్థమైన మాటలతోటి ఎదుటివారిని కించపరచడి వారముగా కాక మనము దేవుని యందు నమ్మిక కలిగిన వారముగా, దీనత్వం కలిగిన వారముగా ఉన్నట్లయితే ఆయన మనలను తలగా ఉంచుతారు, మనలను దీవించనై ఉంటారు. కాబట్టి అట్టి దీన మనసు కలిగిన వారముగా, సాత్వికులముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.